మన anantapur విద్యుత్ ఉద్యోగుల కోఆపరేటివ్ సొసైటీ విషయంలో గతంలో దాదాపుగా కొన్ని మాసాలుగా సూర్య దినపత్రికలో వస్తున్న కథనాల మేరకు ఇంతవరకు మన anantapur జిల్లా కలెక్టర్ గారు స్పందించకపోవడం చాలా బాధాకరం. వెంటనే ఈ విద్యుత్ కళాభారతిలో జరుగుతున్నటువంటి అవినీతి పైన వెంటనే విజిలెన్స్ మరియు సిబిఐ ఎంక్వైరీ చేసి విచారించాల్సిందిగా కోరడమైనది. అదేవిధంగా విద్యుత్ ఉద్యోగుల కోఆపరేటివ్ సొసైటీలో గతంలో కూడా దాదాపుగా కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనేసి విద్యుత్ ఉద్యోగుల్లో చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా ముఖ్యంగా కొన్ని మాసాలుగా వస్తున్నటువంటి కథనాల మేరకు ఈ కోఆపరేటివ్ సొసైటీ వారు కూడా కోఆపరేటివ్ వాళ్ళు కూడా ఈ విద్యుత్ కోఆపరేటివ్ సొసైటీకు కుమ్మక్కై వాళ్ళు కూడా ఈ ఓపెన్ టెండర్ విషయంలో వాళ్ళు కూడా పక్కదారి పట్టించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీని మీద వెంటనే కలెక్టర్ గారు స్పందించి తగు చర్యలు తీసుకోవాలనేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా విద్యుత్ కళాభారతిలో దాదాపుగా ఓపెన్ టెండర్లు ఇస్తే దాదాపుగా దానికి సంబంధించిన ఓపెన్ టెండర్ తీసుకున్న వ్యక్తులు డెబ్బై నుండి ఎనభై లక్షల రూపాయల వరకు డిపాజిట్ చేస్తారు. తర్వాత ప్రతి కార్యక్రమానికి ట్వంటీ పర్సెంట్ లక్షకు ట్వంటీ పర్సెంట్ డబ్బులు చెల్లిస్తారు. ఈ ఆదాయాన్ని ఎక్కడికి పోయినట్టు ప్రశ్నిస్తున్నాము. అదే వీళ్ళు చేస్తున్న అవినీతిని ఎండగట్టడానికి మేము సంసిద్ధంగా ఉన్నామనేసి తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో వాళ్ళ ఆస్తి వివరాలు, ఇప్పటి ఆస్తి వివరాలు కూడా వాళ్లకు విజి విజిలెన్స్ ఎంక్వైరీ జరిపించాలనేసి నేను డిమాండ్ చేస్తున్నా ఏఐటీయూసీగా. ముఖ్యంగా మన విద్యుత్ ఉద్యోగుల్లో ఇది తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది కాబట్టి జిల్లా కలెక్టర్ వారు దీనికి తక్షణమే విజిలెన్స్ ఎంక్వైరీ చేయించి తగు చర్యలు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది.